ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్. ఇప్పుడు వన్ బై వన్ చూద్దామా? అండ్ ఈ Gadwal sari colour combination simply super bright కలర్లో వచ్చింది. Blue and yellow colour combination. All over sari మనం చెక్స్ డిజైన్ తోటి అండ్ స్మాల్ ఫ్లోరల్ బుటీస్ డిజైన్ తోటి ఇచ్చారు. అండ్ దీనికి ఎల్లో కలర్, రెడ్ కలర్ తోటి కాంట్రాస్ట్ ఎడ్జెస్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇంకా పళ్ళు చూద్దాం. ఎల్లో కలర్ పైన మొత్తం అంతా కూడా leaf design and mango design తోటి ఇచ్చారు. సో దీనికి blouse yellow colour lines design తోటి వచ్చింది. సో ఇలానే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకొక శారీ చూద్దామా? అండ్ ఈ కలర్ అయితే గ్రీన్ కలర్, ఆల్ ఓవర్ అంతా కూడా సెల్ఫ్ కలర్లోనే ఇచ్చారు శారీ అంతా కూడా. అండ్ ఇందులో మనం చూస్తే కనుక మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్తో వచ్చిందండి. ఇలా ఫ్లోరల్ బుటీస్ ఇచ్చారు శారీ అంతా. బార్డర్స్ అయితే సో ఇలాగా ఒక గోపురం స్టైల్లో డిజైన్ వచ్చిందనమాట ఇదంతా. అండ్ దీనికి కాంట్రాస్ట్లో మస్టర్డ్ ఎల్లో తోటి ఇచ్చారు శారీకి ఎడ్జెస్. అండ్ దీని పళ్ళు అయితే వావ్, కంప్లీట్గా ఇదంతా కూడా ఏంటంటే ఒక జూట్ వీవింగ్ స్టైల్లో వచ్చిందనమాట. ఇదంతా కూడా సెల్ఫ్ కలర్లోనే ఇచ్చారు. సో దీనికి ఇలానే మనకి ప్లెయిన్లోనే ఇలా బార్డర్స్ తోటి వచ్చిన బ్లౌజ్. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం. బ్రైట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. రెడ్ అండ్ బ్లూ కలర్లో ఇచ్చారు. శారీ అంతా కూడా జరీ చెక్స్ వచ్చాయండి, బ్రాడ్ చెక్స్ ఇచ్చారు. అండ్ దీని బార్డర్స్ అయితే ఇలా బ్లూ కలర్లో మొత్తం మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్ తోటి వచ్చింది. షార్ట్ బార్డర్ అనమాట. అలానే పళ్ళు చూద్దాం. దీనికి పళ్ళు కాంట్రాస్ట్ బ్లూలో అండ్ ఇలాగా చక్కటి ఫ్లోరల్ డిజైన్లో గోల్డెన్ జరీ వీవింగ్ తోటి వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్లో ఇచ్చారు ఇలాగా. సో చాలా బాగున్నాయండి కలర్స్ అవన్నీ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్. ఇందులో బోల్డ్ అంత కలెక్షన్లో బోల్డ్ అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మనకు ఉన్నాయి కాబట్టి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ చూడడానికి విజిట్ అవ్వండి Vaarahi Silks, Kukatpally and Jubilee Hills.